పక్కా ఇళ్ల కోసం పక్కా ఇళ్ల కోసం భారీగా దరఖాస్తులు. పట్టణాల్లో నిర్మాణానికి ఇప్పటికే మూడు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల మంది వినతి. తొలి విడతగా యాభై వేల ఇళ్లను మంజూరు చేసిన కేంద్రం. మార్చి నుంచి నిర్మాణ పనులు ప్రారంభం. సొంతింటి పేదల కోసం నుంచి అంటే సొంతింటి కోసం పేదల నుంచి ప్రభుత్వానికి భారీగా దరఖాస్తులు వెల్లువెత్తున్నాయి. పురపాలక సంఘాలు, పట్టణాభివృద్ధి సంస్థలు ఇళ్ల మంజూరు కోసం గత ఏడాది డిసెంబర్లో దరఖాస్తు స్వీకరించగా ఇప్పటివరకు మూడు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల మంది నుంచి వినతులు అయితే అందాయి. అర్హుల నుంచి ఇంకా దరఖాస్తులు తీసుకుంటూ ఉన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఇళ్ల మంజూరు కోసం రెండు రోజుల క్రితం నుంచి దరఖాస్తులు తీసుకుంటున్నారు. ఇప్పటి వరకు ఆరు వందల ఎనభై మంది అర్జీలు పెట్టుకున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో అర్హుల నుంచి దరఖాస్తు స్వీకరణకు మార్చి నెలాఖరు వరకు కూడా గడువు అయితే ఉందన్నమాట. అంటే గ్రామీణ ప్రాంతాల్లోని ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ ఓ కింద మార్చి నుంచి ఈ నిర్మాణాలు చేపట్టనున్నారు. వీటిలో ఇంటి నిర్మాణానికి స్థలం లేని వారితో పాటు సొంత స్థలం ఉండి ఇల్లు మంజూరు కోసం దరఖాస్తు చేసుకున్న వారు కూడా ఉన్నారన్నమాట. వారం రోజుల్లో కేంద్రానికి డిపిఆర్లు. పిఎంఏవై టూ పాయింట్ ఓ కింద కేంద్ర ప్రభుత్వం విడతల వారీగా రాష్ట్రాలకు ఇళ్లను మంజూరు చేయనుంది. పురపాలక సంఘాలు, పట్టణాభివృద్ధి సంఘాలు ఇళ్ల నిర్మాణాలకు తొలి విడతగా కేంద్రం ఇప్పటికే రాష్ట్రానికి యాభై వేల గృహాలను మంజూరు చేసింది. లబ్ధిదారుల ఎంపిక ఇప్పటికే దాదాపుగా పూర్తయింది. వీటికి సంబంధించి సమగ్ర ప్రాజెక్ట్ నివేదికను వారం రోజుల్లో కేంద్రానికి అయితే పంపేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. గతంలో మాదిరిగా కాకుండా కేంద్రం ఇల్లు మంజూరు పలు నిబంధనలు అయితే విధించింది. కేంద్ర ప్రభుత్వం ఇల్లు మంజూరు చేసిన తర్వాత నిర్మాణానికి వీలుగా రాష్ట్ర ప్రభుత్వం ఇంటి స్థలం స్థలం లేని వారికి కేటాయించడంలో జాప్యం చేయడంతో ఈసారి మొదట్లోనే భూ దస్త్రాలు, దస్తావేజులు, లబ్ధిదారుల ఆదాయ కుల ధృవీకరణ పత్రాలను జత చేయాలని నిబంధన పెట్టింది. ఈ మేరకు రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ అధికారులు కూడా వివరాలన్నీ సేకరించి కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన యాప్లో పొందుపరుస్తున్నారు. సో చూసారు కదా, మార్చి చివరి వరకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది ఇల్లు కట్టుకోవడానికి. వారు సొంత స్థలం వారు కావచ్చు, లేదంటే సొంత స్థలం లేని వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. మార్చి ముప్పై ఒకటి అనేది లాస్ట్ అనమాట మనకి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.